Pawan Kalyan అనేవాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దేవుడు అయ్యాడయ్యా. ఈ దేవుణ్ణి నువ్వు దండం పెట్టుకోకపోతే పెట్టుకుపోయి ఊరికన్నా వచ్చి కనపడాలిగా, గుళ్ళోకి వచ్చి గంటన్న కొట్టి కొబ్బరికాయ కొట్టి వెళ్ళాలిగా. లేదు నువ్వు వచ్చి ఇక్కడే స్టార్ట్ నమస్కారం, లేకపోతే పవనిజం అనేటటువంటి
అంటే మాట మాట పెరిగిపోతుంది కదా.
లేదు లేదు లేదండి, అతను ఏం అనలేదండి.
మొన్న కర్ణాటక వెళ్ళినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అడవులు నరికి సినిమాలు తీస్తున్నారు, అది సరైనది కాదు, అడవులు పెంచాలని ఆయన చెప్పారు.
లేదు, అది జాతి కోసం మాట్లాడిన ఉత్తమమైన పదం.
అది తర్వాత మళ్ళీ ఇదే అల్లు అర్జున్ ఒక ఫంక్షన్లో కూడా చెప్పాడు, నేను వెళ్తాను, నేను మాట ఇస్తే మాట తప్పను, స్నేహితుడి కోసం ఎందాకైనా వెళ్తాను.
లేదు లేదు లేదండి,
ఇలా మాట మాట పెరిగిపోతుంది కదా,
పవన్ ఏమీ కాదండి, ఏమీ కాదు. అదే ఇంకా మధ్యలో మీడియా వాళ్ళు కూడా అల్లూరు రామలింగయ్య లేనిదే వీడు అసలు హీరో అయ్యేవాడు కాదు. ఏమంటే ఊరుమ్మడి బతుకులో ఉన్నప్పుడు ఎందుకు అంత చిన్న పాత్ర చేసావు? మన ఊరు పాండవుల సినిమాకి ఎందుకు అంత చిన్న పాత్ర చేసావు చిరంజీవి? అంచెలంచెలుగా ఏ విధంగా వచ్చావు? ఈయనకు ఉపయోగపడ్డది సుధాకరు, ప్రసాద్ బాబు, నరసింహారావు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంతమంది అత్యంత ముఖ్య స్నేహితులు ఉన్నారు. రూమ్ రెంట్ కూడా కట్టుకోలేక, రూములో తినడానికి లేక ఉండి టాలెంట్తో పైకి వచ్చినోడే చిరంజీవి. అల్లు రామలింగయ్యకి మళ్ళీ కాదు. అల్లు రామలింగయ్య ఫ్యామిలీ, అల్లు రామలింగయ్య అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇదే కమ్మరుగు తొత్తులుగా బతికారు. మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. ఈయన ఇంత ఎత్తు ఎదిగిన తర్వాత గౌరవనీయులైన వంగవీటి మోహన్ రంగా గారు ఇదే చిరంజీవిని పెట్టి సినిమా తీద్దామని అడిగితే, పొరపాటున ఆ సినిమాలో నటించొద్దు, ఎవడో ఒకడు నీ ముఖం మీద బ్లేడ్ పెట్టి కూస్తే నీ గ్లామర్ పోద్ది, వాళ్ళు రౌడీలు విజయవాడలో అని మాట్లాడిన చరిత్ర ఇదే అల్లు రామలింగయ్యది. ఈయన కూడా సరే నటించపోతే నటించపోయావు, భానుచంద్ర అని మన బందరతనే దొరికాడు, అతనితో సినిమా తీస్తున్నాను, నువ్వు ఈ విధంగా వచ్చి క్లాప్ కొట్టెళ్ళమంటే క్లాప్ కొడతానికి కూడా రాని చరిత్ర ఇదే చిరంజీవి గారిది. అయితే ఇదే సినిమాని గౌరవనీయులైన ప్రభాకర్ రెడ్డి గారు, మాదాల రంగారావు గారు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ధవళ సత్యం గారు, దాసరి గారు, శ్రీహరి లాంటి వాళ్ళు అనేక మంది ఈ సినిమాకి అండగా ఉండి ఈ సినిమా తీయడం జరిగింది. అయ్యా వాళ్ళు లేనిదే ఈయన లేనని అంటాం తప్పండి, అది తప్పది. ఒక అశ్విని దత్ ఏంటి, ఓ కోడి రామకృష్ణ ఏంటి, ఓ కోదండరామరెడ్డి ఏంటి, ఇట్లా చెప్పుకుంటూ పోతే మళ్ళీ ఆ విషయంలోకి వెళ్తున్నాం. అది చిన్న విషయం అండి. ఇవాళ రేపు వాళ్ళందరూ కలిసిపోతారు. అభిమానులు కూడా అతన్ని డివైడ్ చేసి చూడాల్సిన పని లేదు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక మహాశక్తి, ఉన్నత శిఖరం.
ఫ్యాన్స్ మధ్య కూడా విభేదాలు వస్తున్నాయి.
అల్లే లేదా అసలు ఫ్యాన్స్ తీసి అవకాడ పారేయండి. పవనిజం ముందు ఏ ఫ్యాన్స్ పనికిరారు, అందులో ఆలోచనే లేదు, ఆలోచనే లేదు. అయితే ఏంటంటే ఒక క్రమశిక్షణ, చక్కని ఒక పద్ధతి, ఒక క్రమ పద్ధతిలో నడుచుకుంటున్నారు జన సైనికులు. లేకపోతే ఇంకోటి కాదండి, ఇంకో హీరో సినిమా డిఫీట్ అవ్వాలని పవన్ కళ్యాణ్ కూడా కోరుకోడు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వేరే వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినాయి, ఎంత సహకరించారో చూడండి. అదే ఈ సినిమా వ్యవహారంలో కూడా ఒక్కొక్క హీరోకి లక్షల కోట్ల మంది అభిమానులు ఉన్నారు. వీళ్ళందరూ వచ్చి నా ముందు చేతులు కట్టుకోవాలని జగన్ ఆ రోజున మాట్లాడిన మాటలు, కొన్ని సినిమాలు 5 రూపాయలు చేయటం, కొన్ని సినిమాలు 10 రూపాయలు చేయటం, సినిమా వాళ్ళతో కూడా గేమ్స్ ఆడటం, ఆ సినిమా అభిమానులు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ని దెబ్బకొట్టిన సందర్భం ఉంది. ఇకపోతే ఈయనెవరో అల్లు అర్జున్కి అంత సీన్ లేదండి. అల్లు అర్జున్ ఇంకో 10 సినిమా చేసిన గొప్ప హీరో అయినా ఏదైనా ఆయన అంది సమాజ శ్రేయస్సు కోసం సమాజంలో జరిగే సామాజిక కార్యక్రమాల మీద, మన సంస్కృతి మీద సినిమాలు తీస్తే అవి హిట్ అయితే గొప్ప, మన భూములు అడవులు నరికేస్తూ తీస్తున్నటువంటి అనేది సహజంగా మాట్లాడారు. కానీ అది అతని మీద కావాలని మాట్లాడింది కాదు. అట్లా అనుకుంటే ఈయన గబ్బర్ సింగ్ 10 మందిని పొడిచేసాడు, 10 మందిని గాల్చేసాడు, అట్లా కాలిస్తే గొప్ప అని చెప్పి చెప్పాడా? లాస్ట్లో నీతి ఉంటుంది, అట్లాగే ఆ సినిమాలో నీతి ఉంటుంది. అంతేగాని అల్లు అర్జున్ అసలు టార్గెట్ కాదండి. అల్లు అర్జున్ విషయం కూడా మీడియా వారు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. బావా బామర్దులు వాళ్ళిద్దరూ కూడా ఒక చంటబ్బాయిలో చూస్తే ఇదే అరవిందు, ఇదే చిరంజీవి ఎంత గౌరవంగా ఉన్నారు, ఇప్పటికీ అలాగా ఉంటారు. మధ్యలో వాళ్ళు క్రియేట్ చేసి అభిమానులు పెంచేటటువంటి ఈ విష సంస్కృతిని మనం కూడా అది ఖండించాలి.